బాగి అయితే ఆశ్రమానికి ఆటోలో బయలుదేరుతుంది. బాగి ఆటో వెనకాలని కారులో అయితే మనోహరి, యాదమ్మ కూడా బాగి ఆటోనైతే ఫాలో చేసుకుంటూ బాగీనైతే ఎక్కడికి వెళ్తుందో అక్కడికి వెళ్తారు. ఇక బాగి అయితే ఆశ్రమానికి వెళ్ళి లోపలికి వెళ్ళిపోయి చైర్లో కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది. ఇక మనోహరి అయితే ఫాలో చేసుకుంటూ వీళ్ళు ఆశ్రమంలో ఉంటున్నారా అని చెప్పేసి బాగీనైతే కిటికీలోంచి చూస్తారు. ఇక అక్కడికే రావు గారు వస్తారు. రావు గారు ఉంటుంది. మనోహరి అయితే ఇప్పుడు అరుంధతిని స్కూల్లో చేర్పించారా, అంజు పాప కూడా అదే స్కూల్లోనే చదువుతుంది, పద అక్కడికి వెళ్ళి చెక్ చేద్దాం, ఇప్పుడు చనిపోయిన అరుంధతి పాపగా పుట్టి ఎలా ఉందో చూద్దాం పద యాదమ్మ అని చెప్పేసి అక్కడి నుంచి యాదమ్మ మనోహరి అయితే అక్కడికి వెళ్తారు, స్కూల్కి బయలుదేరుతారు. ఇక స్కూల్కి వెళ్ళగానే గేట్ లోపలికి అయితే అందరూ చాలామంది పిల్లలు అయితే బయటకు రావడం జరుగుతుంది. అందులో అయితే అరుంధతిని కనిపెట్టడం ఎలా, చనిపోయిన అరుంధతి ఇప్పుడు ఎలా ఉందో చూడడం మనకు తెలియదు కదా, ఆ పాప అవతారం ఎలా ఉందో తెలియదు కదా, మన దగ్గర ఫోటో కూడా లేదు కదా అని చెప్పేసి మనోహరి అయితే అనుకుంటుంది. ఇలా అనుకుంటూ ఉండగా ఆ పాప అయితే మనోహరికి దగ్గరగా వచ్చి ఇలా ఆనుకొని పోతూ ఉండగానే మనోహరికి షాక్ అనిపించినట్టుగా ఉంటుంది. ఈ ఆ పాప స్పర్శని ఖచ్చితంగా చెప్పగలను, నాకు ఇదివరకు పాప పుట్టినప్పుడు కూడా ఆ స్పర్శ అన్నది షాక్ కొట్టినట్టుగా అనిపించింది, ఖచ్చితంగా ఇది అరుంధతినే అని చెప్పేసి వెనకాలనే ఫాలో అవుతారు. ఆ పాప అయితే ఆటో ఎక్కడానికి చూస్తుంది. మరి ఆ పాప తప్పించుకుంటుందా లేదా మనోహరి పట్టుకుంటుందా, ఏం జరుగుతుందో చూడాలంటే రేపు వచ్చే ప్రోమోలో చూద్దాం. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో comment బాక్స్లో comment చేయండి. అలాగే ఈ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching. గారు పాపని స్కూల్లో చేర్పించారా అని చెప్పేసి బాగి అయితే అడుగుతుంది. ఆర్మీ స్కూల్ అయితే చాలా బాగుంది, పాపని అక్కడ చేర్పించానమ్మా అని చెప్పేసి ఆయన అంటారు.